Sir, is Ashoka ex contested.
లో తెలుగుదేశం వైకాపా పార్టీలు రాహుకేతువులుగా దాపురించాయి. బీజేపీ ఏమో ఈ దేశాన్ని అప్పుల భారత్ చేసింది, రాజ్యాంగ వ్యవస్థను నిర్వీర్యం చేసింది, రాష్ట్రానికి సంబంధించి ప్రత్యేక హోదాకు పంగనామాలు పెట్టింది, రాయలసీమకు ఉత్తరాంధ్రకు బుందేల్ఖండ్ తరహా స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీకి తిలోదకాలు ఇచ్చింది.
ఎవరయ్యా అతను?
విభజన చట్టంలోని అనేక అంశాలు అమలు చేయకుండా గత 11 సంవత్సరాలుగా కేంద్రంలోని మోడీ ప్రభుత్వం అటు దేశానికి ఇటు రాష్ట్రానికి తీరని ద్రోహం, అన్యాయం, మోసం చేసింది. రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీలైనటువంటి జగన్ పార్టీ కానీ టీడీపీ కానీ బీజేపీ చేతిలో కీలుబొమ్మలుగా మారి నరేంద్ర మోడీ, అమిత్ షా సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్ అనే పరిస్థితిలో ఆ పార్టీలు ఉన్నాయి. ఈ రెండు పార్టీలు, ఈ రెండు ప్రభుత్వాలు ఆంధ్రప్రదేశ్ను అప్పుల ఆంధ్రప్రదేశ్గా, అరాచక ఆంధ్రప్రదేశ్గా, ఆటవిక ఆంధ్రప్రదేశ్గా, మధ్యాంధ్రప్రదేశ్గా, జూదాంధ్రప్రదేశ్గా తయారు చేశాయి. మరి ఈ పరిస్థితుల్లో రాష్ట్రం మళ్ళా స్వర్ణాంధ్ర కావాలంటే అది ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. కాంగ్రెస్ పార్టీ మళ్ళీ కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలోకి రావాల్సిన చారిత్రక ఆవశ్యకత ఉంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రావాలంటే కాంగ్రెస్ పార్టీ సంస్థాగతంగా బలోపేతం కావాలి. కాంగ్రెస్ పార్టీ సంస్థాగతంగా బలోపేతం కావాలంటే జిల్లా కమిటీ, జిల్లా అధ్యక్షులు సమర్థులు ఉండాలి. అందుకోసం జిల్లా స్థాయిలో కాంగ్రెస్ పార్టీని పటిష్టం చేసే ఉద్దేశంతో ఈరోజు ఏఐసిసి అబ్జర్వర్గా కర్ణాటక ఎమ్మెల్యే, మూడవసారి ఎమ్మెల్యే, మాజీ ముఖ్యమంత్రి ధర్మసింగ్ గారి కుమారుడు అజయ్ సింగ్ గారిని ఏఐసిసి పరిశీలకులుగా, నన్ను కమలమ్మ గారిని ఏపీసీసీ పరిశీలకులుగా పంపించడం జరిగింది. ఆ నేపథ్యంలో మన జిల్లాలో ఈరోజు ధర్మవరం నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
Right sir. MLA.
क्षेत्र है। पहले भी कांग्रेस के हमारे जो शासक थे सूर्य प्रताप केतिरेड्डी, सूर्य प्रताप रेड्डी, उन्होंने भी शासक बन चुके हैं और 2009 में भी उनके केतिरेड्डी वेंकटरमणा रेड्डी, उन्होंने भी कांग्रेस पार्टी से हैं। तो आज के दिन में जो पिछले साल जो चुनाव हुआ, ऑलमोस्ट अगर हम देखेंगे तो 1,06,540 वोट बीजेपी को मिले हैं और 1,02,000 केतिरेड्डी उनको मिले हैं। वो भी हमारे पार्टी के पहले थे कि वो कांग्रेस के वोट है। और अश्वत्थ नारायण जी जो भी कंटेस्ट किए थे, जो ऑलमोस्ट 3,760 वोट लिए हैं। तो हमको ये देखना है कि आज के दिन ये जो कांग्रेस पार्टी है, क्योंकि कांग्रेस पार्टी का इतिहास बहुत ही बड़ा है, लंबा है। 140 साल का कांग्रेस पार्टी का इतिहास है। हमारे देश को स्वतंत्र जो दिया है वो कांग्रेस पार्टी है। जो गरीबों के लिए गरीबों हटाओ, गरीबी हटाओ बोलकर कौन किए थे? श्रीमती इंदिरा गांधी। श्रीमती इंदिरा गांधी ने गरीबी हटाओ करने के लिए किए थे।
లోకల్.
జై
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.